అండి, welcome to Rama Buddhavarapu channel. ఈరోజు మనం వంటలో ఒక వెరైటీ నేర్చుకుందాం. అందరూ చూసుంటారు, చూడని వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుంది. నా సబ్స్క్రైబర్స్ ముఖ్యంగా వాళ్ళు చూస్తారని నేను ట్రై చేస్తున్నాను. నేను ట్రై చేయడం కాదు, నేను చూపిస్తున్నాను. ఒకటేనా? ఇదేంటంటే చైనా గ్రాస్తో fruit jelly cake చేసుకుందాం. ఓకేనా? దీనికి చైనా గ్రాస్ ఉండాలి, ఫ్రూట్స్, రకరకాల ఫ్రూట్స్ మీకు ఏం దొరికితే అన్ని రకాల ఫ్రూట్స్ మీరు తీసుకోవచ్చు. నేనైతే చూపించాను కదా, ఇవే తీసుకుంటున్నాను. స్ట్రాబెర్రీస్, యాపిల్, ద్రాక్ష, ఇదేంటంటారు దీన్ని, కివి, కివి కూడా తీసుకున్నాను. అంతే. ఈ ఫ్రూట్స్తో మనం ఎలా ఇవి కట్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. నేను దీంట్లోకి నీళ్ళు పోసుకున్నాను, ఒక అర లీటర్ నీళ్ళు పోసుకున్నాను. అంటే వాడు అర లీటర్ పోయమన్నాడు, అంటే నేను ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ పోసుకున్నాను. పోసుకుని అప్పుడు కొంచెం వెచ్చబెడతాం అనమాట. ఇదేంటంటే కొన్ని నీళ్ళల్లో ఇలా కొంచెం సేపు నానబెట్టాలి, సోక్ చేయాలన్నమాట. దీంట్లో ఉన్న కన్సిస్టెన్సీ అంతా మెత్తగా అయ్యి ఆ నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఇగో చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇది చాలా ఈజీ. దాంట్లోకి నీరు వెళ్ళిపోతే మనకి ఇగో చూసారా, నీరంతా వెళ్ళిపోయి ఎలా అయిపోయిందో. అలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బాయిల్ అవుతున్నాయి నీరు, వాటర్ చూడండి. ఓకేనా? బాయిల్ అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం, మనం దీన్ని సోక్ చేసుకున్నాం కదా, దీన్ని దీంట్లో వేసేసుకుందాం. ఇదంతా చూడండి ఇలా అయిపోయింది. దీన్ని దీంట్లో వేసుకుందాం. వేసేసుకుని కాసేపు మా మా ఉడకనివ్వాలి. షుగర్ కూడా వేద్దాం కొంచెం. ఇది ఇలా కలుపుదాం. దీంట్లో కలిపితే ఇది చూడండి మొత్తం అంతా దీంట్లోకి అవుతున్నది, ఎగురుతున్నది. దీంట్లో కావాలంటే కొంచెం పాలు కూడా వేసుకోవచ్చు, పాలు వేసుకోవచ్చు, పంచదార రెండు ఒకసారే మిక్స్ చేయొచ్చు. కానీ నేను పాలు వేయట్లేదు, పాలతోటి కలర్ వస్తుందేమో అందుకు నేను వేయలేదు. పంచదార మాత్రం మనం చూసుకుని క్వాంటిటీని బట్టి మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి వేద్దాం. ఓకేనా? వేసాను నేను ఆ క్వాంటిటీని బట్టి నేను చూసుకుని ఒక కప్పు అలా దాకా వేసాను. ఈ స్పూన్తో పోనీ వేసుకోండి, ఈ స్పూన్తో మూడు స్పూన్లు వేసాను. నాకు ఉజ్జాయింపు తెలుస్తుంది కానీ ఇది ఇది కరిగేదాకా, పంచదార కరిగేదాకా కాసేపు ఉంచుదాం.
పంచదార కరిగిపోయింది. పంచదార కరిగిపోయాక ఒక కాసేపు ఉంచి పది నిమిషాలు నేను కట్టేస్తున్నాను. ఫుడింగ్ కోసం ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. కటింగ్ చేసి అన్నీ రెడీ చేసుకుందాం, ఓకేనా? కటింగ్ చేసి మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. ఇది అయిపోయింది. ఇది ఇది కొంచెం చల్లారాలి. చల్లారాక వడకట్టుకుంటే మనం ఈ డస్ట్ ఏదన్నా ఉంటే దాంట్లో నుంచి వచ్చేస్తుంది అనమాట. ఈ ఫుడ్డింగ్లో వడగట్టుకుంటూనే ఫుడ్డింగ్లో డైరెక్ట్ పోసేస్తాను. రెండు గిన్నెలు అవ్వవు, అప్పుడు ఒక గిన్నెతోటే అయిపోతుంది. చూడండి, యాపిల్ అవి తరిగాను. యాపిల్ ఈ ఫుడ్డింగ్లో ఏం చేయాలంటే ఫస్ట్ ఫుడ్ ఈ ఫ్రూట్స్లో ఇవి రౌండ్గా కట్ చేసుకొని కింద వేసుకుంటుంటే ఇది వేసుకున్నాం అనుకోండి, అది కొంచెం నీట్గా మనకి అందంగా కనబడుతుంది. అందుకోసం ఈ పైన ఇలా జల్లేసి ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఈ వాటర్ ఉంది కదా, దీన్ని తీసుకుని వడగట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు చల్లారింది నీరు. దీంట్లోకి ఇంకా ఫ్రూట్స్ వేసుకోవాలి. కొంచెం అగర్ అగర్ కూడా వేసుకుందాం, చైనా గ్రాస్ అనమాట. ఇది వడకట్టుతున్నాను. ఇది వడకడుతూ కొంచెం వేద్దాం వాటర్. అంటే కొంచెం డస్ట్ వస్తుంది, ఎక్కువ రాదులేండి. ఇదిగో చిన్న డస్ట్ ఉండిపోయింది కదా చూడండి, ఇదిగో అదే అది ఉంది చూడండి, ఇది అది ఉండిపోయింది అంతే. అలా ఇది తీసేసాను. మళ్ళీ దాంట్లోనే వేస్తాను అనుకోండి. మళ్ళీ కొంచెం వేసి కొన్ని ఫ్రూట్స్ మళ్ళీ వేద్దాం. వేసి అప్పుడు మళ్ళీ చేద్దాం. ఫ్రూట్సే కదా, ఫ్రూట్స్ ఎన్ని వేసుకున్నా మీకు చాలా బాగుంటుంది అనమాట. ఫ్రూట్స్ తిన్న ఫీలింగ్లోను ఆ జెల్లీ కన్సిస్ కన్సిస్టెన్సీలోను చాలా ఇదిగా ఉంటుంది, బాగుంటుంది. అలా ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుంటూ ఉండాలి. నేను ఒక్కటే ఒక యాపిల్ వేసాను, మిగతావి అలా చూసుకుని నేను వేసుకుంటున్నాను. నాకు ఎన్ని ఫ్రూట్స్ కావాలి, ఎంత బాగుంటుంది, ఎలా ఉంటుంది అన్నది తెలుసుకుని అలా వేసుకుంటూ ఉండడమే అంతే. ఓకేనా? మళ్ళీ ఇప్పుడు అది వేద్దాం. కొంచెం దీన్ని కూడా మళ్ళీ వాటర్ని కూడా మళ్ళీ వేద్దాం. మళ్ళీ నిండుతుంది అంత ఫుల్ కేక్ లాగే దీన్ని అంత ఫుల్గా వేసేయకూడదు. దాన్ని మనం చూసుకుని, అంటే ఆ కన్నాల్లో అలా ఉండిపోతుంది కదా అది, అందుకని డస్ట్ని తిప్పుతున్నాను అనమాట ఈ గరిటెతోటి. ఇంకో దాంట్లోకి వడగట్టుకుని దీంట్లో వేసుకోవచ్చు, కానీ నేనేంటంటే ఒక దాంట్లో అయిపోతుంది కదా మొత్తం అని చెప్పేసి ఇలా చేసేస్తున్నాను.
అదిగో చూడండి, ఇది గట్టి పడడానికి కొంచెం టైం పడుతుంది, అలా ఆరనివ్వాలి. ఫ్రిడ్జ్లో పెడితే రెండు గంటల్లో అయిపోతుంది, లేకపోతే ఒక ఎనిమిది గంటలు పడుతుంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తే తొందరగా అయిపోతుంది కదా, అందుకని ఫ్రిడ్జ్లో పెడదామని అనుకుంటున్నా. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే తొందరగా అయిపోతుంది కదా, అందుకని అలా చేద్దాం. ఓకేనా? మళ్ళీ చూపిస్తాను మీకు. కొన్ని ఫ్రూట్స్ కోసి మళ్ళీ వేస్తున్నాను నేను. పైన కూడా బాగుంటుంది కదా, అందుకోసం మళ్ళీ కడిగి కడిగి పక్కన ఉంచుకుని ఫ్రూట్స్ని ఇలా మనం తరుక్కుని గబగబా వేసేసుకుంటే బ్లాకిష్ అవి కూడా అవ్వవు కదా ఫ్రూట్స్, అందుకని కొన్ని ఫ్రూట్స్ ఇదైపోతాయని అలా వేస్తున్నాను. చూసుకుని మీరు తినగలిగే ఫ్రూట్స్ అన్నీ వేసుకోవడమే. అన్ని రకాల ఫ్రూట్స్, ఏ ఫ్రూట్ కావాలంటే ఆ ఫ్రూట్ మనం వేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే చాలా జెల్లీ జెల్లీగా ఉంటుంది కదా, వాళ్ళకి జెల్లీ చాక్లెట్స్ అవి ఇష్టం కదా, తింటారు కదా, అందుకు వాళ్ళు ఇవి తింటారు. అలా ఫ్రూట్స్ తినని వాళ్ళ పిల్లలు ఉంటారు చూసారా, వాళ్ళకి వేసామనుకోండి ఫ్రూట్స్ తోటి జెల్లీ ఇచ్చామనుకోండి శుభ్రంగా తినేస్తారు. నాకు వద్దు అది ఆ ఫ్రూట్ తినను అది ఇది అనరు. సరే, అప్పుడే గట్టి పడుతుంది ఇది, చూసారా అలా గట్టి అవుతుంది అది. ఓకే, ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా గట్టిగా అయిపోతుంది. ఓకే, ఆ జెల్లీ ఉన్నప్పుడే మీకు ఇది ఏమవుతుందంటే పండు అన్నది దాంట్లో కిమిడి ఉంటుంది, లేకపోతే పళ్ళన్నీ బయట పడిపోతాయి, పండు అంతా బయటకు వచ్చేస్తుంది. ఓకేనా? చూసుకుని వేసుకోండి. ఓకే, మళ్ళీ అయిపోయిన తర్వాత అంతా కలుద్దాం. ఇలా ఒత్తేసుకుంటే నీట్గా మళ్ళీ జెల్లీ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. Okay, bye. మళ్ళీ ఫుల్ అయిపోయిన తర్వాత కేక్ మళ్ళీ కలుద్దాం. మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పటికి ఇలా తయారయ్యింది. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ కలుస్తాను. ఓకేనా? చూడండి, జెల్లీ అప్పుడే రెడీ అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కొంచెం గట్టిగానే పడుతుంది. ఇదిగో చూసారా, ఫ్రిడ్జ్లో పెడితే తొందరగా అవుతుంది, కేక్లా కోసుకోవడానికి బాగుంటుంది. మళ్ళీ చూపిస్తాను తర్వాత మీకు. చూడండి, ఫ్రిడ్జ్లో తీసాను, మొత్తం రెడీ అయిపోయింది జెల్లీ కేక్. ఇదేం చేయాలంటే కొంచెం లూజ్ చేసుకోవాలి. ఇలా ఇలా చూసారా, ఇలా ఇలా అంటుంటే లూజ్ అవుతుందా, దాంట్లో నుంచి మొత్తం అంతా ఇలా లూజ్ చేసుకుని ఓ ప్లేట్ తీసుకుని దాంట్లో తిరగవేసేయడమే. ఇలా లూజ్ చేస్తే అది అవుతుంది. ఇప్పుడు దీన్ని ఓ ప్లేట్ తీసుకుని దీన్ని తిరగేద్దాం. లూజ్గా ఒక ట్యాప్ ఇవ్వండి, ఇలాగ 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 ఇలా కొంచెం ట్యాప్ ఇస్తే ఇది తిరగబడి లేవాలి. ఒక చేత్తో తీస్తున్నాను, అందుకోసం కొంచెం కొట్టి లేపాను, లేపితే లేస్తుంది. చూడండి, Okay, fruit jelly cake ready. చూసారా, భలే అయింది కదా, సూపర్. నచ్చిందా మీకు? ఓకే, ఓ పీస్ కట్ చేద్దాం. చూసారా, కట్ చేస్తే ఇలా కట్ అవ్వాలి. కట్ అయింది. ఈ ముక్క ఇలా తీసుకుని తినేయడమే. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలి? లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, మీరు కూడా వండుకు తిని నాకు కామెంట్ సెక్షన్లో మాట్లాడి నాతోటి నాకు ఒక కామెంట్ పెట్టి బాగుందా లేదా అన్నది కూడా చెప్పి మళ్ళీ నా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయాలి. Okay, bye. Thank you for watching.